సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం దగ్గర సర్వే నెంబర్ ఎనభై మూడు కుంభకోణంపై రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు నిరాహార దీక్ష చేపట్టింది. అధికారుల్లో స్పందన లేకపోవటంతో ఏడు రోజుల నుండి నిరవధిక దీక్షలు చేపట్టారు. నేటికి పన్నెండవ రోజుకు చేరాయి. ముప్పై రెండు మంది ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలను అరెస్టు చేసి దీక్ష శిబిరాన్ని పోలీసులు భగ్నం చేశారు.
కూడా ఈ ప్రభుత్వానికి దీక్షలు జరుగుతున్న సందర్భంగా ఈ అధికారులు రాకుండా పోవడము, రెవెన్యూలు ఈరోజు మేము ఎంత నిస్సాయిగా చేస్తున్నా కూడా ఈరోజు ఇళ్ళ పట్టాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు ఈ ప్రభుత్వము. మరి ఈరోజు మమ్మల్ని అణచివేసినా కూడా ఈ ప్రభుత్వం కావచ్చు, మరి రెవెన్యూ అధికారులు కావచ్చు, రేపు భవిష్యత్తులో కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది. నిరుపేదలకు ఇళ్ల స్థలాలు వచ్చేందుకు కూడా మా పోరాటం ఆగదు.